హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో కొలువుతీరిన కూటమి ప్రభుత్వం అయితే కనుక అనేక కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. అందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక నిర్ణయం తీసుకున్నారు. ముఖ్యంగా చూస్తే ఇళ్ల పట్టాలకు సంబంధించి ఒక సంచలన ప్రకటన అయితే చేశారు. 4 లక్షలకే కొత్త ఇల్లు అయితే కనుక ఇవ్వబోతున్నారు. అది కూడా మరింత స్థలంలో, గత ప్రభుత్వం ఇచ్చిన స్థలం కంటే కొంత ఎక్కువ స్థలంలో అయితే కనుక. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం తీసుకునే కొత్త కొత్త నిర్ణయాలు, వాటి అర్హతలు ఏంటి, అలాగే ఏ ఏ పథకాలకు అప్లై చేసుకోవచ్చని కంప్లీట్ డీటెయిల్స్ అన్ని ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్లయితే కనుక ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. ఎవరికైతే ఇళ్ల స్థలాలు ఉంటాయో వారికి సంబంధించి 4 లక్షల రూపాయలు అయితే కనుక ఇస్తామని అయితే ప్రకటించారు. మరిన్ని వివరాలు చూసినట్లయితే గూడు కోసం కలలు కంటున్న పేదలందరికీ ముఖ్యమంత్రి చంద్రబాబు తీపి కబురు అందించారు. పేదల ఇళ్ల నిర్మాణంపై ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0 పేరుతో కేంద్ర ప్రభుత్వ పథకంతో అనుసంధానం చేసి ఇకపై కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులందరికీ కూడా ఒక్కొక్క ఇంటి నిర్మాణానికి కూడా 4 లక్షల రూపాయలు అయితే కనుక అందించాలని చెప్పి నిర్ణయం అయితే చేశారు. మనందరికీ తెలిసి ఇప్పటికే గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక చాలా మందికి ఇళ్ల స్థలాలు అయితే వచ్చాయి. 30 లక్షల ఇల్లు అయితే కనుక వాళ్ళు కట్టాలని టార్గెట్ పెట్టుకున్నప్పటికీ కేవలం కొన్ని ఇల్లు మాత్రమే పూర్తయ్యాయి. మిగిలిన ఇళ్ళన్నీ పునాది దశలో ఉన్నాయి. మరికొందరికి అయితే కనుక హామీ పత్రాలు అయితే ఇచ్చారు. కొన్ని భూములు అయితే కోర్టు కేసుల పరిధిలో ఉండడం వల్ల అయితే కొన్ని చోట్ల అయితే హామీ పత్రాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం వచ్చాక అయితే కనుక ఇళ్ల పట్టాలపై కీలక నిర్ణయం తీసుకున్నారు. ఒక్కొక్క ఇంటికి కూడా 4 లక్షల రూపాయలు అయితే కనుక అందించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా వచ్చి 60% ఉండగా రాష్ట్ర ప్రభుత్వం వాటా వచ్చి 40% అయితే ఉండనుంది. అయితే ఈ 4 లక్షల రూపాయలు గతంలో ఇళ్ల పట్టాలు శాంక్షన్ అయిన వారికి కానీ ఇప్పటికీ ఇల్లు కట్టుకున్నారు, అలాగే కొంతమంది పునాది దశలో ఉన్నవారు, మరి కొంతమంది ప్రారంభం చేసిన వారు ఉన్నారు. అయితే అటువంటి వారికి అయితే వచ్చే అవకాశం లేనట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా చూస్తే ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఇళ్ల పట్టాలకు అప్లై చేసుకున్న వారికి స్థలం శాంక్షన్ అవుతుందో అటువంటి వారందరికీ కూడా 4 లక్షల రూపాయలు అయితే అందించనున్నారు. అంటే కొత్త లబ్ధిదారులందరికీ కూడా ఈ అవకాశం అయితే ఉంది. అలాగే స్థలం కూడా పెంచబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్లయితే కనుక పట్టణ ప్రాంతంలో ప్రజలకు 1 సెంటు భూమి, అలాగే పల్లెటూరు ప్రాంతంలో అయితే కనుక అంటే గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక సెంటున్నర అంటే 72 గజాలు ఇచ్చారు. పట్టణ ప్రాంతాల్లో 48 గజాలు అయితే కనుక ఇవ్వడం జరిగింది. ఇక గత ఎన్నికల హామీలో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇప్పుడు ఇళ్ల స్థలాలు లేని వారందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఏకంగా 3 సెంట్లు అయితే ఇస్తామంటున్నారు. అంటే ఇంచుమించుగా 144 గజాలు, ఇంచుమించు 3 సెంట్లు అంటే 144 గజాల స్థలం అయితే కనుక గ్రామీణ ప్రాంతాల్లో ఇస్తామంటున్నారు.
అలాగే పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక 2 సెంట్లు అంటే ఇంచుమించు 100 గజాలు, అంటే 96 గజాలు, అప్రాక్స్ 96 గజాలు అయితే రావడం జరుగుతుంది. పట్టణ ప్రాంతాల్లో అయితే 96 గజాలు, పల్లెటూరు ప్రాంతాల్లో గ్రామీణ ప్రాంతంలో అయితే కనుక 144 గజాలు అయితే కనుక ఇస్తామని చెప్పేసి స్పష్టం చేశారు. అంతేకాకుండా ఇంటి నిర్మాణానికి 4 లక్షల రూపాయలు అయితే అందజేస్తామని చెప్పారు. ఇక అలాగే గతంలో పట్టాలు వచ్చిన వారికి కూడా మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. చూసినట్టయితే వైకాపా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలకు స్థలాలను గుర్తించి లబ్ధిదారులను ఎంపిక చేయకుండా ఉన్న లేఅవుట్లలో వాటన్నిటిని కూడా క్రమబద్ధీకరించి గ్రామీణ ప్రాంతాల్లో వారికి 3 సెంట్లు, పట్టణ ప్రాంతాల వారికి 2 సెంట్లు చొప్పున అందించాలని అధికారులను అయితే ఆదేశించారు. అంటే గతంలో చాలా వరకు స్థలాలు అయితే సేకరించారు, కానీ కొన్ని ఏరియాల్లో ఇంకా లబ్ధిదారులు అప్లై చేసుకున్న వారు అలా ఉన్నారు. వారందరికీ కూడా ఎంపిక చేయకుండా వదిలేశారు. అటువంటి వారందరికీ ఇప్పుడు ఆ లేఅవుట్లు ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మరొకసారి సరిచేసి ఇప్పుడైతే కనుక కొత్తగా ఇవ్వబోతున్నారు. అందరికీ కూడా 2 సెంట్లు 3 సెంట్లు అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. ఇక అలాగే సొంత స్థలాలు ఉన్న వారికి కూడా ఎవరైనా సొంత స్థలం ఉన్నట్లయితే కనుక, అంటే మాకు సొంత స్థలం ఉంది మేము ఇల్లు కట్టుకోవాలి అనుకుంటున్నట్లయితే కనుక వారికి కూడా ఆర్థిక సహాయం అయితే అందజేయబోతున్నారు. వారికి కూడా ఈ 4 లక్షల రూపాయలు అయితే కనుక రానున్నాయి. అంటే కొంతమందికి ఇల్లు ఉండదు, కేవలం స్థలం మాత్రం ఉంటుంది, కట్టుకోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే వారికి కూడా ఆర్థిక సహాయం అయితే అందజేయనున్నారు. ఇక అంతేకాకుండా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి వారికి ప్రత్యేకంగా ఒక పథకాన్ని గృహ నిర్మాణ శాఖ ద్వారా అమలు చేయాలని అధికారులకు చంద్రబాబు దిశానిర్దేశం చేశారు. ఈ వర్గాలన్నిటి వారికి కూడా కేంద్రం అమలు చేస్తున్న పథకాలను వినియోగించి, అంటే కేంద్రం ఎలాగా PM Awas Yojana పథకం అయితే కనుక అమలు చేస్తుంది, అందులో 60% అమౌంట్ అయితే కనుక కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి మిగిలిన 40% రాష్ట్ర ప్రభుత్వం భరించి పథకాలను అయితే వినియోగించి నాణ్యమైన ఇళ్ల నిర్మాణాలన్నింటినీ కూడా చేపట్టాలని ఆదేశించారు. అంతేకాకుండా జర్నలిస్టుకు కూడా ఈ పథకాలను అయితే ఎవరైతే జర్నలిస్టులు ఉంటారో వారికి కూడా ఈ పథకాన్ని అయితే కనుక అమలు చేయబోతున్నారు. జర్నలిస్టులకు ప్రత్యేక కాలనీలు కూడా నిర్మిస్తామని అయితే చెప్తున్నారు. ఇక అలాగే ఇళ్ల పట్టాలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే 2014-19 మధ్యలో చాలా మంది ఇల్లు అయితే కట్టుకొని బిల్స్ అయితే పెట్టారు. అవన్నీ కూడా పెండింగ్లో అయితే ఉండిపోయినవి. ఆ పెండింగ్ బిల్స్ కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. ఇంచుమించుగా పెండింగ్ బిల్స్ అమౌంట్ చూసుకున్నట్లయితే 950 కోట్లు, దాదాపుగా 950 కోట్లు పెండింగ్లో ఉన్నట్లయితే సీఎం దృష్టికి రావడం జరిగింది. దీనిపై స్పందించిన చంద్రబాబు నాయుడు గారు ఆ బిల్లుల విడుదలకు వెంటనే చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులను అయితే ఆదేశాలు జారీ చేశారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన ఇళ్ల స్థలాలకు లబ్ధిదారుల ఎంపికపై రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఉన్న వివరాల ఆధారంగా బ్యాక్ ఎండ్లో మరొక్కసారి తనిఖీలు చేయాలని స్పష్టం చేశారు. ఇందులో పేదలకు నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకోవాలని సూచించారు. అంతేకాకుండా ఎవరైతే వారు ఆప్షన్ 3 కింద ఇళ్ల నిర్మాణాలు చేపట్టారు, అంటే ప్రభుత్వమే ఆప్షన్ 3 కింద అయితే ఇళ్ల నిర్మాణాలు చేపట్టింది, అటువంటి వారందరికీ కూడా నిర్మాణంలో చాలా చోట్ల ఇల్లు అయితే నాణ్యత లేదని విమర్శలు అయితే వస్తున్నాయి. అటువంటి ఇళ్ల నిర్మాణంలో ఉండే లోపాలన్నింటినీ గుర్తించాలని, వాటిని కూడా సరిచేసి లబ్ధిదారులకు అందించాలని ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు మీడియా సమావేశంలో అయితే మాట్లాడారు. పేదల ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందని, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా 2029 నాటికి ఇల్లు సమకూర్చాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇక వైకాపా ప్రభుత్వ హయాంలో అంటే గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన ఇళ్ల నిర్మాణ తీరులో లోటుపాట్లను చర్చించారు. రాబోయే 100 రోజుల్లో 1,25,000 ఇళ్ల నిర్మాణాన్ని పూర్తి చేయాలని లక్ష్యంగా నిర్దేశించారు. మరో 8,25,000 ఇళ్ల నిర్మాణాన్ని వచ్చే ఏడాది కాలంలో పూర్తి చేయాలని మార్గనిర్దేశం అయితే చేశారు. ఇక అన్ని ఏరియాల్లో కూడా రహదారులు, తాగునీరు, విద్యుత్తు తదితర మౌలిక వస్తువులన్నీ దశలవారీగా పూర్తి చేస్తామని, ఇప్పటికే చాలామందికి ఇల్లు మంజూరయ్యాయి కాబట్టి 2025 మార్చి నుంచి చేపట్టే PMAY అంటే నెక్స్ట్ ఇయర్ మార్చి నుంచి చేపట్టే PMAY 2. పథకం వారికి వర్తించదు. కొత్తగా ఎంపిక చేసిన వారికే వర్తింపచేయాలని అయితే కేంద్రం స్పష్టం చేసింది. అంటే 4 లక్షల రూపాయలు కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇళ్ల పట్టాలు వచ్చిన వారికి మాత్రం ఇప్పుడు ఇళ్ల నిర్మాణాలు మధ్యలో ఆగిపోయాయంటే చెక్ చేసి వారికి అయితే కనుక సహాయం అయితే అందజేస్తామన్నారు. త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకునేందుకైతే కనుక ఏపీ ప్రభుత్వం సహాయక సహకారాలు అయితే అందజేస్తామని చెప్పారు. అలాగే ఇప్పటికే ఇల్లు కట్టుకున్న వారు అయితే కొన్ని ఏరియాల్లో మా ఊరికి దూరంగా ఉండడము, అదేవిధంగా కొన్ని మౌలిక సదుపాయాలు అయితే లేవు. ముఖ్యంగా తాగునీరు, విద్యుత్తు, రహదారులు, ఇటువంటి మౌలిక సదుపాయాలు లేని కాలనీలన్నింటికి కూడా వీలున్నంత త్వరలోనే మొత్తం అన్ని రకాల మౌలిక సదుపాయాలు అయితే అందజేస్తామని అయితే మంత్రి కొలుసు పార్థసారథి అయితే వివరించారు. వచ్చే 100 రోజుల్లో అంటే 3 నెలల్లో 1,25,000 ఇళ్ల నిర్మాణాలు అయితే కనుక పూర్తి చేస్తామని చెప్పారు. ఇక అలాగే నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే ఏడాదిలో 8,25,000 ఇళ్లను కూడా కంప్లీట్ చేస్తామని చెప్పారు. ఎవరైతే ఆప్షన్ 3 కింద ప్రభుత్వమే కట్టిస్తానన్న ఇల్లు చాలా చోట్ల అయితే పెండింగ్ ఉన్నాయి, మరికొన్ని చోట్ల నాణ్యత లోపాలు అయితే ఉన్నాయి. వాటన్నిటినీ కూడా గుర్తించి వారికి కూడా వీలున్నంత వరకు ఇళ్ల నిర్మాణాలు పూర్తి చేసిస్తామన్నారు. ఇక్కడ మరొక గుడ్ న్యూస్ ఏంటంటే ఎవరైతే వైకాపా హయాంలో అంటే గత ప్రభుత్వ హయాంలో ఇళ్ల స్థలాలు మంజూరయ్యి ఇప్పుడు దాకా ఇల్లు కట్టుకోలేదో, అంటే గత ప్రభుత్వ హయాంలో ఇల్లు అయితే కనుక చాలామందికి మంజూరైనప్పటికీ ఊరికి దూరంగా ఉన్నాడన్న కారణమో లేదా అక్కడ మౌలిక సదుపాయాలు లేవన్న కారణం వల్ల ఇల్లు అయితే ఎవరైతే కట్టుకోలేదో వారందరికీ కూడా ఈ కేంద్రంతో మాట్లాడైతే కనుక 4 లక్షల రూపాయలు ఇచ్చేలాగా ఒప్పందం చేస్తామని అయితే ప్రకటించారు. అంటే ఎవరైతే ఇప్పుడు దాకా ఇల్లు కట్టుకోలేదు అంటే ఆల్రెడీ కొంతమంది పునాదులు అయితే వేశారు, మరి కొంతమంది ఇల్లు అయితే కంప్లీట్ చేసుకున్నారు. ఎవరైతే ఇప్పటివరకు ఇల్లు కట్టుకోకుండా కేవలం స్థలాలతో ఉన్నారో వారికి కూడా 4 లక్షల రూపాయలు అయితే కనుక మంజూరు చేసే విధంగా అయితే కనుక కేంద్రంతో మాట్లాడతామని అయితే చెప్పడం జరిగింది. దీనిపై త్వరలోనే మరొకసారి అధికారిక ప్రకటన అయితే చేసే అవకాశం ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఇళ్ల పట్టాలకు సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఇళ్ల పట్టాలకు అప్లై చేసుకునే వారికి అర్హతలు ఏంటి, అదేవిధంగా మిగిలిన వారికి కూడా ఈ 4 లక్షల పథకం వర్తిస్తుందా లేదా అనే వివరాలని నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం.